జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ గిరిజన సహకార సంఘం ద్వారా ప్రజలకు విస్తృత సేవలు అందిస్తున్నామని మేనేజర్ బానోతు హరిలాల్ తెలిపారు. వారు మాట్లాడుతూ డీసెల్స్ డిపోల ద్వారా నిత్యావసర సరుకులు ప్రభుత్వ హాస్టళ్లకు సన్నబియ్యం, గ్యాస్ గోదాం ద్వారా వినియోగదారులకు సకాలంలో సిలిండర్లు అందజేయడం, గిరిజనులచే అటవీ ఉత్పత్తుల సేకరణ లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ సీజన్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతుల వద్ద వరిధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుందని తెలిపారు.
మళ్ళీ ఏకో అని చెప్పారు కొద్దిగా. Right right.
విధి నిర్వహణలో అనుకూలంగా పనిచేస్తున్నాయండి. G C C manager Banoth Harilal, Mahadevpur branch. ఇప్పుడు ఇక్కడ ఈ బ్రాంచ్కి సంబంధించినవి ఈ ఫ్రీ బియ్యం డిస్ట్రిబ్యూషను ఐదు మండలాలకు గాను ఏడు వేల క్వింటాలు సప్లై మేము ట్రాన్స్పోర్టింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వర్షాలను దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్పోర్టింగ్ కూడా స్పీడ్గా చేయిస్తున్నా. అదేవిధంగా హెచ్పి గ్యాస్ సప్లై కూడా ఉంది మాకు. ఈ ఐదు మండలాలకి ఏడు ఆటోలు పెట్టేసి గవర్నమెంట్ ఇచ్చిన రేట్ తోటి నేను హెచ్పి గ్యాస్ కూడా ఇంటింటికి డెలివరీ చేపిస్తున్నాను. తర్వాత హాస్టల్ కూడా సన్న బియ్యము, ప్రతి కిరాణంతో సంబంధించిన పప్పులు, ఉప్పులు, ఆయిల్స్ కానీ అన్నీ సరైన టైంకు సక్రమంగా మంచి క్వాలిటీ గలవి ప్రతి ఒక్కటి సప్లై చేయించడం జరుగుతుంది. ఎక్కడ కానీ సప్లైలో హాస్టల్ సప్లై కానీ రైస్ మంచి లేవన్నా, పప్పులు మంచి లేవన్నా అటువంటి కంప్లైంట్ రాకుండా చూసుకుంటున్నాను. తర్వాత అటవీ ఉత్పత్తులు కొనుగోలులో మనకు ఇక్కడ ప్రస్తుతం అయితే మొన్న ఎక్కువ శాతం ఇక్కడ ఇప్ప పూలు దొరుకుతాయి. అవి కూడా ఈసారి తగ్గినాయి. ఇప్ప పూలు ఒకటే వచ్చినాయి. మళ్ళీ నవంబర్ డిసెంబర్లో పుష్టి గింజలు సేకరిస్తాం. ది గిరిజనులకు సంబంధించిన ఈ అటవీ ఉత్పత్తులు అన్నీ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాకపోతే పరిస్థితులు ఈ వర్షాకాలంలో కొద్దిగా ముందు వచ్చేసరికి ఈసారి ఇప్ప పూలు కొద్దిగా చాలా తగ్గినాయి.